పేరుకే నగరపాలక సంస్థ అయినా మౌలిక వసతుల కల్పనలో చూస్తే చిన్న చిన్న పట్టణాలు నయమనిపిస్తున్నాయి. ఒంగోలు నగరవాసులను భారీ వర్షం ఊరటనిచ్చింది. రెండు నెలల పాటు తీవ్రమైన ఎండలతో ఉక్కిరిబిక్కిరైన నగర ప్రజలు ఒక్కసారిగా కురిసిన భారీ వర్షంతో సేద తీరారు. ఒక మాదిరి వర్షం పడితే ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. ద్విచక్ర వాహనాలు, ఆటోలు, బస్సుల రాకపోకలకు అంతరాయం ఏర్పడటంతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోతున్నాయి. పాదచారులు సైతం అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి ఏర్పడింది. ఒంగోలు నగరంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు రెండు గంటల పాటు ఎడతెరిపి లేకుండా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు వర్షపు నీటితో నిలిచిపోయాయి. కర్నూలు రోడ్డులోని R T C bus stand, C M R shopping mall, Bapuji market complex ప్రాంతాల్లో మోకాటి లోతులో రోడ్లపై నీరు ప్రవహించింది. Trunk road, market centre, Gandhi road ప్రాంతాల్లో వర్షపు నీటితో కాలువలు పొంగి పొర్లుతున్నాయి. బాపూజీ కాంప్లెక్స్ పక్కన ఎదుట ఉన్న దుకాణంలోకి పెద్ద ఎత్తున నీరు చేరింది. పాదచారులు కొంత అసౌకర్యానికి గురయ్యారు.